నమస్కారం, LJC TV news కి స్వాగతం. హోప్ ఫర్ స్మైల్ 12వ వార్షికోత్సవం సందర్భంగా చిట్టినగర్ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపంలో విద్యార్థులకు చదువుకు ఉపయోగపడు పెన్సిల్స్, పెన్స్, నోట్బుక్స్, ఎరేజర్లు, షార్ప్నర్లు, ఎగ్జామ్ ప్యాడ్ మరియు ఇతర రచన ఉపకరణాలు కలిగిన ఒక సెట్ విద్యార్థులకు ఇస్తూ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హోప్ ఫర్ స్మైల్ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన ట్రస్ట్ ని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. దీనిలో భాగంగా ఆదివారం ఉదయం 10:30 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు చాలా చక్కగా ఘనంగా కార్యక్రమం నిర్వహించి అతిరథ మహారథుల అందరితో మదర్ తెరీసా చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించి కార్యక్రమం ప్రారంభించారు. మన Venkata Maheshwar charitable trust founder and chairman Muttamsetti Durga Kishore Krish గారు మాట్లాడుతూ సభ అలంకరించిన పెద్దలకి, హౌస్ ఫర్ స్మైల్ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలానే వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ కులం, మతం, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా చేసే సేవ ఏదైతే ఉంటుందో అది ఒక్క మానవ సేవే అని తెలియజేసి భవిష్యత్తులో వారి సంస్థ దినదిన అభివృద్ధి చెంది మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ఎంతో మందికి ఆదర్శంగా ఉండాలని, చిన్న వయస్సులోనే వారు చక్కగా ఒక 40 మంది దాకా బృందంగా ఏర్పడి సమాజ సేవ చేస్తున్నందుకు గర్వంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమానికి పిల్లల్ని ఏర్పాటు చేయమన్న పవన్ కళ్యాణ్ తమ్ముడు కోరిక మేరకు జోన్స్ మానికొండ గారు చక్కగా మన అభ్యర్థనతో వివిధ ప్రాంతాల్లో ఉండే పిల్లల్ని 100 మంది దాకా తీసుకురావడం, అలానే యానాదుల కుల సంక్షేమ సంఘం ఉపాధ్యాయురాలు శిరీష గారు కూడా 30 మంది పిల్లల్ని తీసుకురావడం జరిగింది. వారికి కూడా మన సంస్థ తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, హోప్ ఫర్ స్మైల్ వారి టీం సభ్యులకి, వారి తల్లిదండ్రులకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుష్ అందజేయాలని మన సంస్థ తరఫున ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పోతిన వెంకట మహేష్ గారు, Guntur parliament observer YSRCP BJP NTR జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు పాల్గొనడం జరిగింది.
ఈ రోజున మా వెంకటమహేష్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలానే స్టేజీని అలంకరించిన పెద్దలందరికీ, అడ్డు శ్రీరామ్ గారికి, పోతిన మహేష్ గారికి, పెద్దబాబు గారికి, మహిళ దుర్గారావు గారికి, చౌసీ గారికి, ప్రకాష్ గారికి, షేక్ కరీం గారికి, మాధవరావు గారికి, అలానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హోప్ ఫర్ స్మైల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఘనంగా 12 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. పవన్ గారికి ఇందాక కూడా ఫోన్ చేయడం జరిగింది, అలా పిల్లలు ఎలాగని చెప్పని. అలానే పిల్లల్ని కోఆర్డినేషన్ చేసి తీసుకొచ్చిన మేము చెప్పగానే జోన్స్ గారికి పిల్లల్ని వైఎస్ఆర్ కాలనీ నుంచి ట్యూషన్ పాయింట్ తీసుకొచ్చిన వారికి, అలానే శిరీష గారికి కూడా ఇక్కడికి పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొని తీసుకెళ్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి ప్రతి వార్షికోత్సవానికి కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా రాజకీయాలకు అతీతంగా చేసే సర్వీస్ అయితే ఏదైతే ఉంటుందో అది ఒక మానవ సేవనండి. అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైనా రక్తదానం కావాలన్నా, ఎవరికైనా అన్నదానం చేయాలన్నా సరే వీళ్ళు చక్కగా ముందుంటారు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు హోప్ ఫర్ స్మైల్ టీం మొత్తానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.